దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలతో మనకు జీవితాలకు కావాల్సిన ప్రతి వాటిని చక్కగా మాట్లాడుతూ మనని ఆయన జీవితంలో ఆశీర్వదించి మనకు కావాల్సిన ప్రతి మేలని దీవెనలని ఎంత చక్కగా యెహెజ్కేలు ద్వారా మనకు నేర్పిస్తుంది చూద్దాం. యెహెజ్కేలు 2వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇజ్రాయేళ్ళ యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు, వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయువారు గనక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువగు యెహోవా ఇలాగా సెలవిచ్చి ఉన్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. ప్రకటించే బాధ్యత దేవుడు నీకు అనుగ్రహించిండు. వాళ్ళు విన్నా వినకపోయినా, వాళ్ళ అవసరం ఉన్నా లేకపోయినా, వాళ్ళు నిన్ను తునీకరించినా అవమానపరిచినా, కానీ దేవాది దేవుడు నిన్ను ప్రవక్తగా వాళ్ళ మధ్యలో పంపుతున్నాడని నువ్వు వెళ్ళాలి అని ఇక్కడ యెహెజ్కేలుతో దేవాది దేవుడు ఎంత చక్కటి మాటలతో వివరించి చెప్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాక్యాన్ని భుజించాలి. వాక్యాన్ని ఎప్పుడైతే మనము విశ్వసించి నమ్ముతామో వాక్యంలోని సామర్థ్యత, వెలుగు మనకు జీవితాలు ఎంతగానో పనిచేస్తుంది. ఇక్కడ వీళ్ళకు వ్యతిరేకత, దేవుడు అంటే దూషించే స్వభావాలున్న వ్యక్తుల మధ్యలో మనం ఉన్నాం. భూమి మీద అపవాది, వాడి క్రియలు, వాడి యొక్క అనుచరులు చాలా మంది మధ్యలో మనము జీవిస్తున్నాం. కాబట్టి భూమి అపవాది సింహాసనం స్థాపించుకొని ఉన్నది. కాబట్టి మనము ఆయనని ప్రకటిస్తూ ఆయన బిడ్డలుగా ఆయన ఒక జీవితాన్ని మనం జీవిస్తూ మనము చేయాల్సిన ప్రతి కార్యాన్ని ఆయన సాఫల్యత పరిచేలాగా మన యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా నిలబెట్టుకోవడానికి మనము దేవుడు చెప్పిన మాటని వింటూ ముందుకు వెళ్ళడానికి ఆయన ప్రవక్త ఇక్కడ ప్రకటిస్తున్నాడు అని యెహెజ్కేలుతో చెప్పమంటున్నాడు దేవుడు. ఈరోజు నిన్ను దేవుడు ఎన్నుకొని నిలబెట్టుకొని నీవున్న చుట్టుపక్కల ప్రాంతాలలో నిన్ను నిలబెట్టి నీవు ఆశీర్వాదకరంగా వారికి చెప్పడానికి, వారికి నిన్ను ఒక వెలుగుగా నిలబెట్టి నీవు వాళ్ళని రక్షించే విధంగా నిన్ను ఒక అగ్నిగా వారి మధ్యలో నిలబెట్టిండు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి వందన స్తోత్రాలు. గొప్ప దేవ అద్భుతంగా ఆశ్చర్యకి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవాని బిడ్డలు ప్రభా కార్యాలు దయచేసి ప్రభా నిన్ను తెలుసుకొని నాయన నీ వైపు మగ్గేటట్టు తండ్రి నీ గొప్ప అద్భుతము దయచేయి నా తండ్రి యేసయ్య. లోకం నీ వైపు మళ్ళీ నాయన నువ్వు నిజమైన రక్షకుడు అని ఎరిగేటట్టు నీ కృపా కార్యాలు సహాయత దయచేయండి తండ్రి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.